ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. 10వ శ్లోకం. వీతరాగభయక్రోధాః మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః. ఎవరైతే రాగము, భయము, కోపము విడిచిపెడతారో, ఎవరైతే తన చిత్తమును నా యందు లగ్నం చేస్తారో, నన్ను ఆశ్రయిస్తారో అటువంటి వారు జ్ఞానము అనే తపస్సు చేత పవిత్రులవుతారు, తుదకు నన్నే పొందుతారు. ఈ శ్లోకంలో జ్ఞానయోగ విశిష్టతను గురించి తెలియజేశారు పరమాత్మ. జ్ఞానము అనేది ఒక తపస్సు. జ్ఞానము ఆర్జించటం ఒక తపస్సులాగా చేయాలి. శరీరానికి మురికి అంటుకుంటే నీటితో శుభ్రం చేస్తాము. అలాగే మనసుకు మురికి అంటుకుంటే దానిని జ్ఞానము అనే తపస్సు చేసి శుభ్రం చేసుకోవాలి. అప్పుడు మనస్సు, శరీరము పవిత్రం అవుతాయి. మరి ఈ జ్ఞానము అనే తపస్సు చేయటానికి ముందు ఏం చెయ్యాలి అంటే మమకారము, కోరికలు, భయము, కోపము విడిచిపెట్టాలి. ఇది మొదటి లక్షణం. ఇవి ఉంటే మనసు నిర్మలంగా ఉండదు, చంచలంగా ఉంటుంది. అందుకని ముందు వీటిని వదలాలి. తరువాత మనస్సును ఆత్మయందు స్థిరంగా ఉంచాలి, పరమాత్మనే ఆశ్రయించాలి. ఈ మూడు లక్షణాలు ఉంటే జ్ఞానము అనే తపస్సు సిద్ధిస్తుంది. ఇది కేవలం కృష్ణుని మాటలు కాదు. ఇంతకు ముందు ఎంతోమంది ఈ జ్ఞాన తపస్సును ఆచరించి పరమాత్మలో లీనం అయ్యారు అని చెబుతున్నాడు పరమాత్మ. ఈ శ్లోకంలో మన్మయా మాం ఉపాశ్రితాః అనే పదాలు వాడారు. మన్మయ అంటే నీ మనస్సు నాయందు లగ్నం చెయ్యి. మాం ఉపాశ్రితాః అంటే నన్నే ఆశ్రయించు. ఆ రెండు పనులు చేయాలంటే ముందు రాగము, భయము, కోపము వదిలిపెట్టాలి.
అవి వదిలిపెడితేనే గాని మనసు పరిశుద్ధం కాదు. మనసు పరిశుద్ధం కావాలంటే బయట ఉన్న కోరికలను, ఇష్టాయిష్టాలను, భయాన్ని, కోపాన్ని వదిలి పరమాత్మను ఆశ్రయించాలి. అప్పుడు మనసు నిర్మలం అయి పరమాత్మయందు లగ్నం అవుతుంది. ఇదంతా జరగాలంటే జ్ఞానం కావాలి. పరమాత్మను గురించి, పరమాత్మ తత్వం గురించి తెలుసుకోవాలి. దానికి శాస్త్రములు అధ్యయనం చేయాలి. గురువుల వద్ద ఉపదేశం పొందాలి. గురుముఖత శాస్త్రములను అధ్యయనం చేసి అవగాహన చేసుకోవాలి. ఈ జ్ఞానమును ఒక తపస్సులాగా ఆర్జించాలి. అంతేకాని ఏదో ఆషామాషిగా నేర్చుకోవటం కాదు. శాస్త్రములను ఏకాగ్రతతో, శ్రద్ధతో చదవాలి, అర్థం చేసుకోవాలి, ఆచరణలో పెట్టాలి. ఈ విధంగా జ్ఞాన తపస్సును చేసిన వారు తమ మనస్సును పరమాత్మయందు నిలపగలరు. ఇదంతా కష్టం, ఎవరి వల్ల కాదు అని అనుకోవటానికి వీలు లేదు. ఎందుకంటే అటువంటి వారు పూర్వము చాలామంది ఉన్నారు. వారంతా పైన చెప్పబడిన విధంగా ఆచరించి నన్ను చేరుకున్నారు, నాలో ఐక్యం అయ్యారు అని పరమాత్మ బోధించారు. దీనిని మనం కొంచెం వివరంగా తెలుసుకుందాం. అసలు పరమాత్మను గురించి తెలుసుకోవటం ఎలా అని ప్రశ్న వేసుకుంటే దానికి రెండు మార్గాలు గోచరిస్తున్నాయి. ఒకటి సగుణోపాసన, రెండవది నిర్గుణోపాసన. కొంతమంది మొదటిది ఆచరించి తరువాత రెండో దానికి వెళతారు. అంటే సగుణోపాసనతో మొదలుపెట్టి క్రమక్రమగా నిర్గుణోపాసన వైపుకు మళ్ళుతారు. మరి కొంతమంది నేరుగా రెండవ దానికి వెళతారు. సగుణోపాసన చేసిన వారు నేను ఈశ్వరుని గురించి తెలుసుకున్నాను అని ఎవరన్నా అంటే వారు ఈశ్వరుని గురించి కొంచెమే తెలుసుకున్నారని, పూర్తిగా తెలుసుకోలేదని అర్థం. సగుణోపాసన అంటే ఏకరూపంగా పరమాత్మను అర్చించటం. రాముడు, కృష్ణుడు, లక్ష్మీదేవి, దుర్గా, పార్వతి, శివలింగము, వినాయకుడు, కుమారస్వామి మొదలగు దేవతామూర్తులను అర్చనామూర్తిగా ఇంటిలో పెట్టుకుని వారికి ఆవాహన, అర్చన మొదలగు షోడశ ఉపచారములను చేస్తూ పూజించటం, పరమాత్మను ఒక రూపంలో పూజించటం, ఆయనే సర్వస్వం అనుకొని పూజించటం, ఈ అర్చనామూర్తులను పూజించటం పరమాత్మ సాక్షాత్కారానికి ఒక మెట్టు మాత్రమే.
కానీ ఇదే ముఖ్యం కాదు. కానీ ఈ రోజుల్లో చాలామంది ఇక్కడే ఆగిపోతున్నారు. అర్చనామూర్తులకు చేసే అలంకారాల మీద, ఉత్సవాల మీద, ఆ విగ్రహాల విశిష్టత మీద, మహిమల మీద దృష్టి పెడుతున్నారు. వాటి వెనుక ఉన్న పరమాత్మ తత్వము గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేయటం లేదు. దీని గురించి శాస్త్రములు స్పష్టంగానే చెబుతున్నాయి. కానీ మన తాత్కాలిక ప్రయోజనాలకు, మన కోరికలు తీరటం కోసం ఇదే ముఖ్యం అనుకొని ఇక్కడే ఆగిపోతున్నాము. శాస్త్రము ముందు సగుణోపాసనతో మొదలుపెట్టి తరువాత నిర్గుణోపాసన వైపు వెళ్ళమని చెబుతుంటే మనం సగుణోపాసనతోనే ఆగిపోతున్నాము.